Hi friends, welcome to Chetana Media. Nandamuri Balakrishna అంటే ఎవరు? సినీ పరిశ్రమలో అడిగితే ఆయన ముందు ఒకలా వెనుక ఒకలా ఉండరండి. ఆయనది డైరెక్ట్ టాక్, ఏదైనా మొహం మీదనే చెప్పేస్తారు. సినీ పరిశ్రమలో ఒక్కరు కూడా అలా ఉండరండి అని చెబుతారు. అదే తెలుగుదేశం పార్టీలో అడిగితే ఎన్టీఆర్ కుమారుడు అయినా పార్టీలో తనకు కావలసినంత పెత్తనం వచ్చే అవకాశం ఉన్నా ఆయన ఎప్పుడూ ఎలాంటి పెత్తనాన్ని కోరుకోలేదు. కేవలం పార్టీ ఉన్నతినే కోరుకున్నారు. అలాంటి వాళ్ళు చాలా అరుదు అని చెబుతారు. అదే అభిమానుల్ని అడిగితే బాలయ్య బాబు పేరే తారక మంత్రం, హిట్లు ఫ్లాపులతో సంబంధం లేదు, ఆయన తప్ప మా మనసులో మరొకరు ఉండరని చెబుతారు. అదే హిందూపురం ప్రజల్ని అడిగితే దశాబ్దాల పాటు కలగా మిగిలిన మంచినీటి సమస్యను తీర్చిన దేవుడిగా చెబుతారు. పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా అభిమానిస్తామని చెబుతారు. మరి చరిత్రను చూస్తే బాలకృష్ణ ఉమ్మడి రాష్ట్ర రాజకీయాలను శాసించిన ఎన్టీఆర్ బిడ్డ, మూడుసార్లు తండ్రి ముఖ్యమంత్రి, మూడుసార్లు బావ ముఖ్యమంత్రి. టీడీపీ స్థాపించిన తర్వాత ఓ పదిహేనేళ్లు తప్ప మొత్తం అధికారంలో ఉన్న పార్టీ. కావాలనుకుంటే బాలకృష్ణ ఓ పవర్ సెంటర్ కాగలరు. అంతకు మించి రాత్రికి రాత్రి అంబానీలు ఊహించనంత సంపదను పోగేసుకోగలరు. కానీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాను ఎన్టీఆర్ కుమారుడిగానే వ్యవహరించారు, కానీ సీఎం కుమారుడిగా కాదు. బావ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతే. స్వయంగా తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, బావ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎప్పుడూ తన అధికార దర్పాన్ని ప్రదర్శించాలనుకోలేదు. ఓ ఎమ్మెల్యే కొడుకే ఇప్పుడు తాను యువరాజు అన్నట్లుగా ఫీల్ అయ్యే పరిస్థితులు. అలాంటిది తన కుటుంబంలోనే ఏళ్ల తరబడి ముఖ్యమంత్రి ఉన్నా చిన్న ఆరోపణ కూడా రాకుండా చూసుకున్న వ్యక్తిత్వం బాలకృష్ణది. బాలకృష్ణకు రెండు వేల ఇరవై జూన్ పదవ తేదీకి అరవై ఏళ్లు నిండుతున్నాయి. ఇది ఓ మహోన్నత ఘట్టం. పరిపూర్ణమైన కల్మషం లేని వ్యక్తికి జరుగుతున్న గౌరవ అభివందనం.
బాలకృష్ణ బోళాశంకరుడు. ఆనందము, కోపము, అయిష్టము ఏదీ దాచుకోలేరు. చాలా చోట్ల చెప్పినట్లే తన నడవడిక, వ్యక్తిత్వం, సినిమా కెరియర్, రాజకీయ కెరియర్ ఇలా ప్రతి దానిలో తన తండ్రి ఛాయ చాలా వరకు ఉంది. తను చేయవలసిన పనులు చేసుకుంటూ పోవడమే కానీ ఇతర వ్యవహారాల్లో తలదూర్చరు. అధికార దుర్వినియోగం, అంగబలం, అహంకారం ఇసుమంత కూడా లేని బాలయ్య రాష్ట్రానికి సంభవించిన ఎన్నో విపత్తులున్నప్పుడు తనదైన శైలిలో ఆదుకున్నారు. భూరి విరాళాలను అలవోకగా ఇచ్చేశారు. అన్ని చేసినా ఒక్కసారి కూడా ఎక్కడా ఒక్క మాట అనని బాలయ్య నిజమైన నిరాడంబరి. బాలయ్య ఆలోచన విధానం, వ్యక్తిత్వం చెప్పటానికి ఈ ఉదాహరణ చాలేమో.
సినిమా పరిశ్రమలో ఎందరో హీరోలు వ్యాపార ప్రకటనల్లో బ్రాండ్ అంబాసిడర్లుగా కోట్లు గడిస్తుంటే బాలయ్య ఏ ఒక్క యాడ్లోనూ కనపడరు అని అడిగితే మనము మన ఇమేజ్ అంతా ప్రేక్షకులిచ్చిందే. అలాంటిది వారికే మనం వ్యాపార దృక్పథంతో మన ఇష్టాలు రుద్దడం సరికాదు. నటన ఒక కళ, యాడ్స్ వ్యాపారం. మన ఫోటోతో ఒక వస్తువును ప్రమోట్ చేయడం సరికాదు అన్న ఎన్టీఆర్ దృక్పథమే తాను అలవర్చుకున్నానని చెప్పారు. ఇదే పంథా క్యాన్సర్ హాస్పిటల్ విషయంలోనూ పాటిస్తున్నారు. లేదంటే హాస్పిటల్కి తానే అంబాసిడర్గా ప్రచారం చేసుకోవచ్చు కదా, అవసరం లేదు. అంతేకాదు, చాలామంది చిన్న చిన్న హీరోలకే ఇద్దరు ముగ్గురు మేనేజర్లు ఉండటం మనం చూస్తున్నాం. కానీ బాలయ్యకు ఎలాంటి పిఏలు కానీ డేట్స్ చూసే మేనేజర్లు కానీ లేరు. ఆయనే స్వయంగా అన్నీ చూసుకుంటారు. మూడున్నరకు లేచి కాలకృత్యాలు తీర్చుకుని పూజాది కార్యక్రమాలు, ధ్యానం ముగించి జాగింగ్ వగైరాలు కానిచ్చి ఆరున్నర ఏడు మధ్యలో తన ఆఫీసులో అందుబాటులో ఉంటారు. ఇప్పటి వరకు ఆయన టైమింగ్స్లో మార్పు లేదు. ప్రతి విషయం సున్నితంగా గుర్తుపెట్టుకుని పనులను పూర్తి చేస్తారు. సినీ పరిశ్రమలో స్వచ్ఛంగా మాట్లాడేవారు ఒక్కరంటే ఒక్కరు ఉండరనేది నిజం. అవసరాల్ని బట్టి అక్కడి వారంతా నటిస్తూ ఉంటారు. ఒక్క బాలకృష్ణ మాత్రమే ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు. అలా మాట్లాడే వారికి సహజంగానే శత్రువులు ఎక్కువగా ఉంటారు. కానీ అభిమానించేవారు అంతేమంది ఉంటారు. బాలకృష్ణకు ఇండస్ట్రీలో ఫ్యాన్స్ మేము అని చెప్పుకునే హీరోలు ఉండకపోవచ్చు, కానీ ఆయన వ్యక్తిత్వాన్ని ఆదర్శంగా తీసుకునే వాళ్ళు మాత్రం చాలామంది ఉంటారనడంలో అతిశయోక్తి లేదు. ఎలాంటి టాలెంట్ లేకుండా అన్నేసేళ్లు, అన్నేసి సినిమాలు, అన్నేసి రికార్డులు చేయడం ఎవరి వల్ల కాదు. కేవలం చెట్టు పేరు చెప్పుకుని మనుగడ సాగించడం అసాధ్యం. అలా దశాబ్దాలుగా హీరోగా రకరకాల పాత్రలను పోషించి రక్తి కట్టించడం ఒక ఛాలెంజ్. అందులో బాలయ్యకు వెరైటీ పాత్రలు చేసి మెప్పించడం వెన్నతో పెట్టిన విద్య. ఆయనకంటూ ఫ్యాన్స్ ఉన్నారు. బాలయ్య సినిమాలు బాగా నచ్చేవాళ్ళు ఉన్నారు. ఫ్యామిలీ బేస్ ఉన్నంత మాత్రాన దాన్ని నిలబెట్టుకోవడం అంత ఈజీ కాదు కదా. డైరెక్టర్లు తనని రిపీట్ చేయడమే తాను డైరెక్టర్స్ యాక్టర్ అని మనకు ఆయా సినిమాలు చెప్తున్నాయి. ఒక్క కె విశ్వనాథ్ గారు తప్ప కోడి రామకృష్ణ, బి గోపాల్, సింగీతం శ్రీనివాసరావు, కోదండరామిరెడ్డి, కె రాఘవేంద్రరావు, బోయపాటి శ్రీను ఇలా అందరూ హిట్స్ ఇచ్చిన వారే, రిపీట్ చేసిన వారే. బాలయ్య డైరెక్టర్స్ హీరో అనడానికి అనేక ఉదాహరణలున్నాయి. వింత గెటప్స్ వేయడానికి వెనుకాడడు. అంత అందమైన హీరో కురూపి వేషాలను అలవోకగా వేసి మెప్పించారు. ఏదైనా సన్నివేశంలో డైరెక్టర్ సందర్భానుసారం మార్పులు చేస్తే కమర్షియాలిటీలకు అనుగుణంగా పాత్రలో ఒదిగిపోయి ప్రశ్నించకుండా నటించడం ఆయన అలవర్చుకున్న నిమగ్నత, దర్శకుల పట్ల ఆయనకున్న గౌరవం. అందుకే ప్రేక్షకుల, దర్శకుల ఫేవరెట్ హీరో మాత్రమే కాదు, అటు నిర్మాతల ఫేవరెట్ అయి బాక్సాఫీస్ బనాంజాగా పేరుగాంచి ప్రేక్షకుల గుండెల్లో చెరగని స్థానం పొందారు బాలయ్య.
హైదరాబాద్లోని బంజారాహిల్స్కి వెళ్తే ఓ భారీ ఆసుపత్రిలో రెండు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుండి పెద్ద ఎత్తున క్యాన్సర్ రోగులు వస్తుంటారు. క్యాన్సర్ అంటే చెప్పాల్సిన పని లేదు, ట్రీట్మెంట్కి లక్షల్లో ఖర్చు అవుతుంది. కానీ బంజారాహిల్స్లోని ఆసుపత్రిలో వైట్ కార్డు ఉన్న వారికి ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తారు. అందుకే వేల మంది వస్తూ ఉంటారు.
అంత పెద్ద ఆసుపత్రిని నడపాలంటే ఎన్ని కోట్లు కావాలి? అదే బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి. దానికి చైర్మన్గా ఉన్న బాలకృష్ణ మొత్తం వ్యవహారాలను స్వయంగా చూసుకుంటారు. రోగులకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటారు. డబ్బులు అవసరమైతే తానే స్వయంగా విదేశాల్లో పర్యటించి విరాళాలు సేకరిస్తారు. సొంత సొమ్ము వెచ్చిస్తారు. ఓ బ్లడ్ బ్యాంక్ పెట్టి బ్లడ్ ఇచ్చే వారికి తీసుకునే వారికి మధ్య అనుసంధానకర్తగా వ్యవహరిస్తేనే భారతరత్న ఇచ్చేయాలనే డిమాండ్లు వినిపించే కాలంలో అంత పెద్ద ఆసుపత్రిని పేదలకు క్యాన్సర్ వైద్యం కోసం నిర్వహిస్తున్న బాలకృష్ణకు ఎలాంటి పురస్కారాలు ఇవ్వాలి? నిజానికి బాలకృష్ణ ఎప్పుడూ తను చేస్తున్న సేవ చెప్పుకోరు, ఆసుపత్రి గురించే చెబుతారు. అదే ఆయన గొప్పతనం.
బాలకృష్ణ సినిమాల్లో సాధించిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. ప్రతి సినిమా ఓ బెంచ్ మార్క్గా నిలబడింది. ముద్దుల మావయ్య నుంచి సమరసింహారెడ్డి వరకు ఆయన రికార్డులు అనన్య సామాన్యం. ఆయన రికార్డులను ఆయనే అధిగమించాలి కానీ ఇతరులకు సాధ్యం కాదన్నట్లుగా పరిస్థితి ఉంటుంది. బాలకృష్ణకు అభిమానుల్లో ఇమేజ్ వేరు. దాన్ని అర్థం చేసుకుని పక్కాగా సినిమా తీస్తే పది కోట్లు పెట్టుబడి పెడితే వంద కోట్ల లాభం వచ్చేంత స్కోప్ ఉంటుంది. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ఇప్పటికీ అలా మదిలో ఉందంటే దానికి కారణం బాలకృష్ణనే. బాలయ్య కెరియర్లో భిన్నమైన మైల్ స్టోన్గా నిలబడగలిగిన సినిమాలు Aditya three six nine, Bhairavadweepam, Samarasimha Reddy, Narasimha Naidu, Simha, Legend, Gautamiputra Satakarni. వీటిలో ఆయన నటన పరంగానే కాదు, బాక్సాఫీస్ పరంగా కూడా దుమ్మిరేపారు. టాలీవుడ్లో బాలకృష్ణ వారసుడిగానే అడుగుపెట్టి ఉండొచ్చు, కానీ ఆయన ఏకాఏకిన ఎదిగిపోలేదు. చిన్న చిన్న పాత్రలు వేసుకుంటూనే హీరోగా ఎదిగారు. స్వయం ప్రతిభతోనే ప్రకాశించారు. ఎన్టీఆర్ కుమారుడన్నది పేరుకే ఉపయోగపడింది. ఎన్టీఆర్ కూడా తండ్రి పేరు చెప్పుకుని కాయలు కోసుకోమని చెప్పే రకం కాదు. అందుకే బాలకృష్ణ వారసుడే అయి ఉండొచ్చు, కానీ ఆయన ఎదిగింది మాత్రం సొంత ప్రతిభతోనే. కొన్ని సక్సెస్లు వస్తే గర్వం కొంతమంది నెత్తి మీదకు వెళ్ళిపోతుంది. ఏడాదికి ఒక్క సినిమా చేస్తేనే గొప్ప అన్నట్లు కొంతమంది ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉంటూనే ఇప్పటికీ ఏడాదికి రెండు మూడు సినిమాలు రిలీజ్ అయ్యేలా కష్టపడుతూ ఉంటారు. అది ఆయన కష్టాన్ని నమ్ముకున్న వైనానికి సాక్ష్యం.
చాలామంది బాలకృష్ణ కొడతారు అని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉంటారు. నిజమే, అందులో దాచుకోవడానికి ఏం లేదు. ఆయన కొడతారు, కట్టు తప్పిన వారిని కొడతారు. ఆయనలో సహజమైన ఆవేశం ఉంది. దాన్ని దాచుకుని మరో రకంగా బయట పెట్టుకోరు. అప్పటికి కోపం వస్తే అప్పుడే చూపిస్తారు, మనసులో పెట్టుకుని హింసించరు. అందుకే ఆయన చేతిలో దెబ్బలు తిన్న ఫ్యాన్స్ కూడా బాలయ్య కొట్టినా ఇష్టమేనంటారు. బాలకృష్ణ తప్పు చేస్తే ఓ దెబ్బ వేస్తారు, కానీ ఎప్పుడూ కడుపు మీద కొట్టరు, కడుపు నింపుతారు. ఆ విషయం ఆయన నుంచి సాయం పొందిన వారందరికీ తెలుసు. బాలకృష్ణది పసి మనసు. ఒకరిని కష్టపెట్టాలని నష్టపరచాలని ఎప్పుడూ అనుకోరు. ఆయన కల్మషం లేని వ్యక్తి. ఇలాంటి సమాజంలో ఆయన లాంటి వ్యక్తి నిందలు పడకుండా బతకడం చాలా కష్టం. కానీ వ్యక్తిత్వంతో అన్నింటినీ పటాపంచలు చేశారు బాలయ్య.
అందుకే ఆయన ఎదురు తిరిగినా సంచలనమే, మద్దతిచ్చినా సంచలనమే. That is Balayya. ఆయన అరవై ఏళ్ల పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. మరెంతో కాలం ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుందాం. Happy birthday to Balayya.